Anantapuram urban press club meeting లో ఈ రోజు జరిగిన దివ్యాంగుల అఖిలపక్ష సమావేశంలో ఆరవ తేదీ పదవ నెల నాడు అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాల, రాజకీయ పార్టీల సమక్షంలో ఆర్ట్స్ కళాశాల నుండి టవర్ క్లాక్ సప్తగిరి సర్కిల్ మీదుగా కలెక్టర్ కార్యాలయం వద్ద మహాధర్నాకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల హక్కుల పోరాట సమితి ఉమ్మడి అనంతపురం జిల్లా కోఆర్డినేటర్ హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ రూరల్ డెవలప్మెంట్ ట్రస్టుకు కావలసిన FCRA రెన్యువల్ చేయాలని ప్రధాని నరేంద్ర మోడీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు విజ్ఞప్తి చేశారు. RDT సంస్థ యొక్క FCRA రెన్యువల్ గత సంవత్సరం నుండి అదిగో రెన్యువల్ చేస్తున్నాం, ఇదిగో రెన్యువల్ చేస్తున్నామని సమయం వృధా చేస్తూ పోతున్నారని, RDT ఏర్పాటు చేసిన బత్తలపల్లి ఆసుపత్రి మరియు కళ్యాణదుర్గం ఆసుపత్రిలో నిధులు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రభుత్వం తరపున మీరు చేయక చేసేవారిని చేయనివ్వకపోతే ఎలా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా అధ్యక్షురాలు లక్ష్మీదేవి, సింగనమల నియోజకవర్గం అధ్యక్షులు నామాల ఈశ్వర్, మాల మహానాడు అనంతపురం జిల్లా అధ్యక్షులు సుగమంచి శ్రీనివాసులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దళిత సేవ అధ్యక్షులు ఎల్లుట్ల రవి తదితరులు పాల్గొన్నారు.
వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనివల్ల లక్షల మంది, వేల మంది పేషెంట్లకి అక్కడ వైద్య సదుపాయం అనేది లేకోకుండా పోతుంది. ముఖ్యంగా ఆర్డిటిలో వికలాంగ ఈ RDT సమస్యను కాపాడుకోవడము ఇతర కుల సంఘాలకు ఎట్లయితే ఉందో వికలాంగులకి ఎక్కువగా ఉంది. ఎందుకంటే అందులకి బ్రెయిలీ లిపి సపరేట్ పుస్తకాలకి వాళ్ళు చదువుకోవడానికి బ్రెయిలీ లిపి అనేది తయారు చేసింది. తర్వాత మాట వినికిడిలో ఉన్న వాళ్ళకి సైన్ లాంగ్వేజ్ వాళ్ళకి సపరేట్ బుక్కరాయసముద్రంలో RDT స్కూల్ అనేది ఉంది. ఆ స్కూల్ కి ఆ సపరేట్ టీచర్లను పెట్టి వాళ్ళకి విద్య విద్య అందిస్తుంది. అలాగే బుద్ధిమాంద్యత గల వాళ్ళకి ఇళ్లలో కూడా మన ఒక్కోసారి వాళ్ళ బుద్ధిమాంద్యత పిల్లలు అంటే ఎట్లుంటారు, ఆ జొల్లు గార్చుకుంటా ఉంటారు. తర్వాత వాళ్ళు ఎట్లంటే అట్లా ప్రవర్తిస్తుంటారు. అన్న నీళ్లు తాగేకి రాదు, భోజనం తినేకి రాదు, ఒంటి ఒకటికి రెండింటికి మొత్తం మంది అక్కడే చూసుకుంటుంటారు. ఇలాంటి వాళ్ళు మన ఇళ్లలో కంటే వాళ్ళకు RDT సంస్థ అక్కడ పనిచేసే వాళ్ళు ఎంత బాగంటే అంత బాగా చూసుకుంటారు. మంచి పౌష్టికాహారం భోజ భోజనం పెడుతూ ఉంటారు. అలాంటి సంస్థని ఇప్పుడు ఎత్తివేయాలని, తర్వాత ఆ FCRA మంజూరు చేయకోకుండా ఉండాలని చేస్తున్నారు. ఇదంతా ఏదో మత మార్పిడి చేస్తున్నారు అంటున్నారు. యాభై ఐదు సంవత్సరాల పైన అయితే వచ్చింది. ఎందుకు మత మార్పిడి చేస్తారు? అట్లా మత మార్పిడి చేసే వాళ్ళైతే ఇన్ని రోజులు ఈ కార్యక్రమాలన్నీ చేయలేరు కదా. దయచేసి ఆ ముఖ్యంగా ఏమంటే ఆరో తారీఖు ప్రతి ఒక్కరు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వికలాంగులందరూ ఆ బ్యాటరీ సైకిల్స్, వీల్ చైర్స్, తర్వాత త్రీ వీలర్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్ లేకి అందరూ పది గంటలు చేరుకోగలిగితే అక్కడి నుంచి ఆ టవర్ క్లాక్ మీదుగా కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ ఉంటుంది. అక్కడ సమావేశమై మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ ముందర ముట్టడి కార్యక్రమం అయితే ఉంటుంది. ప్రతి ఒక్క దివ్యాంగులు ఈ ఆర్డిటి FCRA పైన ఆ రోజు వచ్చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాం.
లక్ష్మీదేవి, మా ఊరు కడదరగుంట, కూడేరు మండలము, అనంతపురం జిల్లా. ఆ వికలాంగుల తరపున జిల్లా అధ్యక్షురాలుగా నేను పనిచేస్తున్నాను. నేను డిజేబుల్ అమ్మాయిని సార్. కానీ మన ఆర్డిటి గత ప్రభుత్వం నుండి చాలా ఆ చాలా విషయాలు మనకి తెలియజేసింది. కానీ యాభై ఏళ్ళ నుండి జరిగినది ఈ రోజు చాలా బాధాకరంగా విషయం జరిగిపోతుంది. కానీ మేము చేసేది ఏమంటే ఆ వికలాంగులు చాలా సతమత జీవితంలో ఉన్నారు, ఆ వృద్ధులు ఉన్నారు. ప్రతి ఒక్కరు వికలాంగులకి చేయలేదు అనే వాస్తవం లేకోకుండా గవర్నమెంట్ చేయలేని పని ప్రతి పని మన ఆర్డిటి వల్లనే జరిగింది. కరువు ప్రభుత్వంలోనే కరువు అనంతపురం జిల్లాలో ఆయన అడుగు పెట్టినప్పటి నుండి మనకి ప్రతి ఒక్కటి లబ్ధి పొందుతానే ఉంటారు. కానీ ఏది లేదు అని ఎప్పుడు చెప్పుకోలేదు మేము. కానీ నేను కూడా ఇరవై సంవత్సరాలు ఆర్డిటీలోనే పుట్టి పెరిగి నాకు తల్లిదండ్రులు జన్మనిచ్చినారే కానీ నా నా చదువు, సంస్కారము, విద్య, బుద్ధి, జ్ఞానము ప్రతి ఒక్కటి మనకి ఆర్డిటీనే నాకు తెలియచేసి ఈ రోజు ఈ స్థానంలో నిలబడినాను అంటే అది ఆర్డిటీకే నేను జన్మ జన్మల కృతజ్ఞతలుగా తెలుపుకోవాల్సిన మాట ఇది. కానీ ఈ రోజు ఆర్డిటి చాలా బాధాకరమైన విషయము. పాపము చాలా మంది వికలాంగులు, అనాథలు, తర్వాత ఆ పేషెంట్లు, చాలా మంది బల బలహీనత వర్గాలు చెందిన ప్రతి ఒక్కరూ లబ్ధి పొంది బాధ కార్యక్రమంలో ఉన్నారు. కానీ ప్రభుత్వానికి నేనేం తెలియజేస్తున్నానంటే తప్పులు ఒప్పులు సహజంలో జరిగేటివే, ఇది కాదని మేము చెప్పడానికి రూల్స్ లేవు. కానీ మిమ్మల్ని చేతులెత్తి జోడిస్తున్నాను. ముఖ్యమంత్రులకి, ప్రధానమంత్రులకి, రాష్ట్రపతులకి, ఉపరాష్ట్రపతులకి, ప్రతి ఒక్కరికి న్యాయం న్యాయం చేకూర్చండి. మా మా ఆర్డిటి సమస్యని మీరు ఎంతవరకు ఇంత ఇన్న ఇన్ని రోజులు గడిచిన కాలం వేరైతే రేపు సోమవారము ఆరో తేదీ పదో నెల రెండు వేల ఐదు సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పుడు సోమవారము చాలా బలవంతకరమైనది మేము కలెక్టర్ ఆఫీస్ కి ముట్టడి చేయాలని కూడా మేము అందరూ అనుకున్నాము. ఏడు లక్షల డెబ్బై ఐదు మంది వికలాంగులతో కూడా ఇది జరుగుతాదని నేను సమావేశంగా చేయగల చెప్తున్నాను. కానీ అంతవరకు రాణించుకోకుండా మీరే గమనించి, మీరే చూసుకొని, మీరే ఏ విధంగా చేస్తే ఇది పరిష్కారం అవుతుందని ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క జిల్లా స్థాయిలో ఉండే అధికారులందరికీ నేను తెలియజేస్తున్నాను సార్. కానీ మీరు కూడా ఆలోచించి విధానం ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితులు ఏమి అని మీకు కూడా ఆల్రెడీ తెలిసిన విషయాలే, మేము కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా మీకు లేదు. కానీ మేము చెబుతున్నామంటే మా బాధలు మీరు గమనించండి, మా ఆశ మా ఆశయాన్ని మీరు ఖచ్చితంగా చేస్తారని మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాను సార్. ప్రధానమంత్రి అయిన ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయిన నారా నారా ఆ నారా లోకేష్ గారికి, నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నా చేతులు ఎత్తి నమస్కారం ఇస్తున్నాను సార్. మమ్మల్ని ఇబ్బంది పరంగా చేయొద్దండి. దయచేసి మాది ఆర్డిటి ఖచ్చితంగా రెన్యువల్ ఓపెన్ చేయండి అని నేను కోరుకుంటున్నాను. కానీ మీరు చేయకపోతే మాత్రము మేము ఢిల్లీకి కూడా తరలి వస్తామని నేను సమాముఖంగా ఖచ్చితంగా సమాముఖంగా మన ఆర్డిటి తరపున సమాముఖంగా ప్రజల ఆధీనంలో వికలాంగులు, వితంతువులు, వృద్ధులు ప్రతి ఒక్కరూ వాళ్ళ బాధని కన్నీరు మున్నూరై చూస్తూ వాళ్ళ బాధ ఎలా ఉందనేది మేము ఎనీ టైం చూస్తున్నాము. మేము కూడా బాధపడే కాలాలు ఉన్నాయి. తల్లిదండ్రులైన అనాథలు ఎంతో మంది మనకి ఆర్డిటి సంస్థ పేరు ప్రతిష్టలతో వాళ్ళ జీవితాలు కూడా వెలుగు నింపించిన ఫాదర్ ఈ రోజు ఇంత అన్యాయం జరుగుతుంది అంటే మరి మేమంతా ఏం చేస్తున్నాం అనేది కూడా మేము చాలా బాధాకరంగా ఉంది సార్. కానీ దయచేసి మీకు చేతులెత్తి జోడిస్తున్నాను, మా రినివల్ మాకు అప్పచెప్తారని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం sir. Okay, thank you sir.
రోజు ఇప్పుడు ప్రెస్ మీట్ గల కారణాలు ఏమంటే, ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు రోజున కలెక్టర్ ఆఫీస్ ముందర మహాధర్నా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. దాదాపు ఏడు వేల మందితో నిర్వహించబోతున్నటువంటి ఈ కార్యక్రమంకి బడుగు బలహీన వర్గాలు, ఆర్డిటి సంస్థ నుంచి ఎవరైతే లబ్ధి పొందింటారో వారందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోన ఆనాటి పరిస్థితులు ఫ్యాక్షనిజము, అనంతపూర్ జిల్లా ఎడారి ప్రాంతం కావడం వల్ల ఆనాడు కనీసం గంజి తాగడానికి కూడా లేనటువంటి పరిస్థితులు దాపురించుండేవి. మళ్ళీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోన ఆర్డిటి సంస్థ అధినేత ఫాదర్ గారు ఇక్కడ విచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా అనంతపూర్ జిల్లాను ఎడారి ప్రాంతం కాకోకుండా, ఫ్యాక్షనిజంలో ప్రాణాలు కోల్పోకుండా, ఆ ఫ్యాక్షనిజంలోన ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు కాళ్ళు చేతులు పోయి ప్రాణాలు పోయి ఆఖరికి మంగళ సూత్రాలు కూడా తెగిపోయే పరిస్థితి ఆనాడు ఉండేది. అటువంటి ప్రజలను కూడా చైతన్యవంతం చేసినటువంటి ఘనత ఫాదర్ గారికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సార్, ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు మరియు మంత్రిమండలికి, ఎమ్మెల్యేలు అందరికీ కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నది ఏమంటే, ఒకరో ఇద్దరు అసెంబ్లీలో మాట్లాడినంత మాత్రాన FCRA రెన్యువల్ అవుతుందని మేము అనుకోవడంలే. ఎందుకంటే సార్, మీరు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ఒక తీర్మానం చేసి ఆ అఫిడవిట్లన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపితే దానిపైన ఏదో ఒక నిర్ణయం వస్తుందనే ఒక నమ్మకం ఉంటుంది తప్ప, ఎవరో ఒకరో ఇద్దరు అసెంబ్లీలోనో నామకే వాస్తు మాట్లాడి ఆ చేతులు దులిపేసుకుంటే మాత్రం సబబు కాదు, న్యాయం కాదు అని ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
సుగుమంచి శ్రీనివాసులు, అనంతపురం జిల్లా మాలమహానాడు అధ్యక్షులు. మరి ఈ రోజు ఈ పత్రికా సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నారంటే, ఈ దివ్యాంగులు ఈ నెల ఆరు పది రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఆర్డిటి FCRA రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో మరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అందరినీ ఈ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వీళ్ళు ఒక ఆహ్వానం మాదిరిగా భావించి అందరూ ఆర్డిటి FCRA కోసం టవర్ క్లాక్ వద్ద ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ లేకి పది గంటలకు చేరుకొని మరి సప్తగిరి సర్కిల్ కలెక్టరేట్ వరకు వచ్చి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఈ పత్రికా మీడియా సమావేశం ఏర్పాటు చేసింది జరిగింది. కావున మేము కూడా వీళ్ళకి మద్దతుగా ఈ రోజు వస్తున్నాము. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా వేలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి ఈ కార్యక్రమం ద్వారా మనము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి FCRA ఆర్డిటి రెన్యువల్ చేయాల్సిందిగా మరొకసారి వీళ్ళందరికీ తరఫున మేము కూడా కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఐక్యత.